మాది అడ్రస్ అయితే పాల్వంచ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మాది తెలంగాణ కిందకు వస్తుందండి. యూట్యూబ్ లో గేదెల వీడియోలు పెడుతున్నప్పటి నుంచి చాలా బాగా సేల్ అవుతున్నాయి. ఆ తర్వాత చాలా మంది దగ్గరకు వచ్చి పాలు గేదెలు కూడా కొనుక్కొని వెళ్తున్నారు. అయితే చాలా మంది అడిగారు కదా, అమ్మ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఒక నెంబర్ కావాలి అన్నప్పుడు, ఇదిగో మేమైతే కేవలం దీనికోసమే ఒక నెంబర్ తీసుకొని వేరే ఫోన్లో వేసాం. అయితే చాలా మంది కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్లు చేస్తున్నారు. అలా చేయకండి. ప్రతిరోజు కూడా ఆ రెండు గంటల మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకే ఆ ఫోన్లు ఎత్తబడతాయి. సండే మాత్రం అస్సలు మీరు ఎట్టి పరిస్థితిలో ఫోన్ చేస్తే కూడా ఫోన్ లిఫ్ట్ చేయడం జరగదు. అసలు ఆ రోజు ఫోన్ కాల్సే ఎత్తనండి. తర్వాత మరి మీకు ఏదైనా గేదెలు కావాలంటే కేవలం ఈ ఫోన్ నెంబర్ ఇచ్చిన దాన్ని బట్టి కేవలం గేదెలు కొనడానికి మాత్రమే, లేదా మీ దగ్గర ఏమన్నా గేదెలు ఉంటే ఆ కబురు నాకు చెప్పడానికి మాత్రమే ఆ యొక్క నెంబర్ని వినియోగించాలి. కానీ ఇష్టం వచ్చినట్లు ఫోన్లు చేయొద్దు. చాలా ఫోన్ కాల్స్ చాలా దూరం నుంచి వస్తున్నాయి, ఆంధ్ర నుంచి వస్తున్నాయి, ఆ విజయవాడ, తర్వాత భీమవరం, హైదరాబాద్, గుంటూరు నుంచి వస్తున్నాయండి. అయితే ఈ గేదెలు తీసుకువెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ చాలా మీకు ఇబ్బంది అయిపోతుంది. మాది అడ్రస్ అయితే పాల్వంచ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మాది తెలంగాణ కిందకు వస్తుందండి. మా పాల్వంచ పరిసర ప్రాంతాలు యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న వారికి అయితేనే ఈ నేను ఇచ్చే గేదెలు కానీ మీరు తీసుకెళ్ళడానికి కానీ ట్రాన్స్పోర్ట్ కి చాలా తేలిగ్గా ఉంటుంది. దూరం మీరు తీసుకువెళ్ళలేరు. విజయవాడ అంటే దాదాపు ఎనిమిది పదివేలు అడుగుతారు. గేదె ఒక యాభై యాభై వేలకు కొంటే మీరు పదివేలు ట్రాన్స్పోర్ట్ పెట్టుకోవాలి. అలా కాకుండా మరి అది సాధ్యం కాదు కనుక ఈ దగ్గర పట్ల ఉన్న వాళ్ళు ఎవరైనా మరి తీసుకోవాలనుకుంటే కనుక ఫోన్ చేయొచ్చు. తర్వాత ఇక్కడ నుంచి గేదెలు తీసుకువెళ్ళొచ్చు. కానీ మీకు ఇంకా బాగా అర్థం అవ్వాలంటే ఫేమస్ సిటీ ఏదన్నా మా దగ్గర ఉంది అంటే భద్రాచలం టెంపుల్ ఉంది. కానీ భద్రాచలం ఈ పరిసర ప్రాంతాల్లో మా ఏరియా ఉంటుంది, మా ఊరు ఉంటుంది కనుక గుర్తు చేసుకొని మరి దగ్గర పట్ల వాళ్ళు మాత్రమే ఫోన్లు కానీ తర్వాత దగ్గరికి రావడం కానీ చూడడం కానీ తీసుకొని వెళ్ళడం కానీ చేయండి మిత్రమా. నేను నిజం చెప్తున్నాను, ఇందులో ఏం దాచిపెట్టట్లేదు. ఎందుకంటే ఆ విజయవాడ, గుంటూరు, తర్వాత హైదరాబాదు, ఆ విజయవాడ నుంచి ఫోన్ కాల్స్ చేస్తున్నారు కదా. ఒకవేళ అంత దూరం నుంచి మీరు ఇక్కడికి వచ్చి గేదెను కొనుక్కున్నారనుకోండి, నేను ఇచ్చే రేట్ అయితే రీజన్ గా ఉంటుంది, కానీ ట్రాన్స్పోర్ట్కి ఎక్కువ అయిపోతుంది కదా. అయితే మీరు నష్టపోవడం నాకు ఇష్టం లేదండి. అందుకనే మీ దగ్గర ప్రాంతాల్లో ఉన్నటువంటి పశువులను మీరు బేరం చేసి తెచ్చుకుంటే మీకు వీలుగా ఉంటుంది, మీకు తేలికగా ఉంటుంది, అంత నష్టపోరు. మీరు అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ కొనుక్కోవడంలో నాకు నష్టమేమి లేదు. నాకు మిగిలే వెయ్యి రూపాయలు పదిహేను వందలు నాకు మిగులుతాయి. నా వీడియోలు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు దూర ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ కొనుక్కున్నారు అనుకోండి, నూట యాభై రెండు వందల కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఎక్కువ అవుతుంది. మీరు అంత దూరం నుంచి వచ్చి నా దగ్గర కొనుక్కోవడంలో నాకైతే నష్టం లేదు, కానీ మీరు నష్టపోకూడదని నేను చెప్తున్నాను. అందుకే మీ దగ్గర పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పశువులను మీరు కొనుక్కోండి. పాల్వంచ, కొత్తగూడెం, భద్రాచలం దగ్గర ఉన్న వాళ్ళు మాత్రమే రండి.
ఈ యొక్క ప్రాంతాలకి యాభై కిలోమీటర్లలో ఉన్నటువంటి వారు వచ్చి మీరు తీసుకున్నట్లయితే మీకు లాభకరంగా ఉంటుంది. ఫోన్లు మాత్రము ఎప్పుడు పడితే అప్పుడు చేయొద్దు. ప్రతిరోజు కూడా మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకే మరి ఫోన్లలో ఎత్తడానికి వీలుంటుంది. ఆదివారం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫోన్ ఎత్తే పరిస్థితి ఉండదు. నా వీడియోలు అయితే చాలా దూరం నుంచి ఉన్న వాళ్ళు కూడా చూస్తున్నారు. దాన్ని బట్టి నేనైతే చాలా సంతోషిస్తున్నాను. ఇంకనూ నా వీడియోలు చూస్తూ ఉండండి. మరి నేను వీడియోలు పెడుతూ ఉంటాను. మరి లైక్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, మరొకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి.